పొద్దున్నే నాకు బుర్ర చెడిపోయినటువంటి ఒక వీడియో చూసి అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం విషయం మీరు కూడా ఒకసారి ఆ బుర్ర తిరిగిపోయినటువంటి వీడియో అంటే ఒకసారి చూడండి నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి పరిశీలకు మురళీ కృష్ణం రాజు గారి మీద కక్ష సాధింపులో భాగంగా వాళ్ళ తండ్రి రామరాజు ఇప్పుడు మీరు ఆ వీడియోలో చూసినటువంటి వ్యక్తి వయసు మాదేం ఏం కక్షపూరిత రాజకీయం కాదు అనని అలాంటి మాట్లాడుతున్న పూసలు ఈ వీడియో చూడండి ఆయన మీద కేసు ఫైల్ చేశారు ఆ పెన్షన్ ఇచ్చే క్రమంలో చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ నాతో పడుకుంటే నీకు అంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తానంటూ బూతులు మాట్లాడటంటూ అసభ్యంగా ప్రవర్తించాడు ఎందుకండి ఇది చదవాలంటే నాకు కూడా చాలా చిరాగ్గా ఉంది మరి ఆ కేసు పెట్టినటువంటి మహాతల్లి మహిళ అయినప్పటికీ కూడా అసలు ఆయన నిలబడడానికే సచ్చిపోతుంటే నోట్ల నుంచి మాట రావడానికే మాట రావడానికే రెండు మూడు నిమిషాలు పట్టింది లేగడానికి రెండు మూడు నిమిషాలు పట్టింది ఆ వ్యక్తి నిన్ను అంత అసభ్యంగా మాట్లాడాడు అని అంటే పెట్టిన నీకు పెట్టించిన వాళ్ళకి బుర్ర బుద్ధి ఉందా అని అడుగుతున్నాను ఇదేమి కక్ష సాధింపు ఆయన ఏజెంత వాళ్లే వచ్చిన పోలీసులే సిగ్గుపడి ఆయన పరిస్థితి చూసి తలంచుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కాస్త జ్ఞానంతో బుద్ధిని ఉపయోగించి ఎవరైనా సరే తప్పు జరిగితే కేసులు పెట్టండి వద్దని నేను అన్ను సోషల్ మీడియాలో మళ్ళీ ట్రోల్ చేస్తారు ఇలా పెడతారు అని అంటే ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయం కాదా ఇది మీ రెడ్బుక్ రాజ్యాంగంలో భాగంగా మీరు చేస్తున్నటువంటి ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి రాజకీయం కాదంటారా కాస్త రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించండి ఆ వీడియో చూసి నిజ నిజాలు కూడా మీరంటూ కూడా తెలుసుకుంటారని ప్రత్యేకంగా పొద్దు పొద్దున ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా అదే